అదే సువార్త. గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుండి పది వరకు. స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. గలతీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. విభజనకు, విభేదానికి ఎంతగానో ఆస్కారమున్న స్థితిలో యెరూషలేము సభ ప్రారంభమైంది. అయినప్పటికీ అది సహకారం, ఏకీభావంతో ముగిసింది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. కీర్తనలు నూట ముప్పై మూడు ఒకటి. బహుశా అదే సహకారాన్ని కొంతవరకు మనము అభ్యాసం చేయాల్సిన అవసరం ఉందేమో. దేవుడు వివిధ వ్యక్తులను వివిధ ప్రదేశాలలోని వివిధ పరిచర్యలకు పిలుస్తాడని, అయినప్పటికీ మనమందరం అదే సువార్తను ప్రకటిస్తూ ఆయన సంఘాన్ని కట్టడానికి కలిసి పనిచేసేందుకు ప్రయత్నిస్తున్నామనే వాస్తవాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. క్రీస్తుని ఎరిగి ప్రేమించే వారిలో పోటీ అనేది ఉండడానికి వీల్లేదు. పేతురు ఓ గొప్ప వ్యక్తి, బహుశా నాయకత్వం వహిస్తున్న అపోస్తలుడు కూడా. అయినా అతడు కొత్తగా వచ్చిన పౌలుకు సంతోషంగా లోబడ్డాడు. ప్రభువు నడిపించిన విధంగా అతని పరిచర్యను కొనసాగించుకోనిచ్చాడు. పౌలు అపోస్తలుల నుండి తనకున్న స్వాతంత్ర్యాన్ని అంతకుముందు వివరించాడు. గలతీ ఒకటవ అధ్యాయం. ఇప్పుడు గలతీ రెండవ అధ్యాయంలో అపోస్తలులతో తనకున్న పరస్పరాధీనతను ఎత్తి చూపుతున్నాడు. అతడు స్వతంత్రుడుగా ఉన్నాడు. అయినప్పటికీ సువార్త పరిచర్యలో అతడు ఇష్టపూర్వకంగా వారితో సహవాసంలో ఉన్నాడు. లోతుగా ఆలోచించాల్సిన విషయం, ఏ ఏ విధాలుగా మీరు ఇతర విశ్వాసులతో పరస్పరాధీనత కలిగి ఉన్నారు? ఇది మీరు సువార్త పంచుకునే విధానాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? ఆమేన్.